ఈజిప్టు దేశంలో ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు మోషే ద్వారా వారిని అద్భుతంగా విడుదల చేశాడు. వారు ఎడారి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు సీనాయి పర్వతం మీద మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ ఆజ్ఞలు దేవుడు మనుషుల జీవితానికి ఇచ్చిన పవిత్రమైన నియమాలు. ఆ పది ఆజ్ఞలు ఇవే. ఒకటి, నన్ను తప్ప మరే దేవునిని పూజించకూడదు. రెండు, విగ్రహారాధన చేయకూడదు. మూడు, దేవుని నామాన్ని వ్యర్థంగా పలకకూడదు. నాలుగు, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా పాటించాలి. ఐదు, తండ్రి తల్లిని గౌరవించాలి. ఆరు, హత్య చేయకూడదు. ఏడు, వ్యభిచారం చేయకూడదు. ఎనిమిది, దొంగతనం చేయకూడదు. తొమ్మిది, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. ఇతరులది ఆశించకూడదు. ఈ ఆజ్ఞలు మనకు భయం కలిగించడానికి కాదు, మన జీవితం శాంతిగా పవిత్రంగా ఉండాలని దేవుడు ఇచ్చిన దారి చూపులు. యేసు ప్రభువు కూడా చెప్పారు, దేవునిని ప్రేమించాలి, మనుషులను ప్రేమించాలి. అన్ని ఆజ్ఞల సారాంశమని. ఈ దేవుని వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.